హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో పిల్లల కోసం రెండు రకాల హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. మనం వీటిని పదే పది నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా చిన్న సైజు తోటకూర కట్టను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తోటకూర మరీ ఎక్కువ తీసుకోవద్దండి, ఇలా చిన్న సైజు తోటకూర కట్ట అయితే సరిపోతుంది. నెక్స్ట్ వేరే బౌల్లోకి ఒక గ్లాసు పెసరపప్పును వేసుకొని ఈ పెసరపప్పుని 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని 3 to 4 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న తోటకూరను కూడా వేసుకొని చిన్న అల్లం ముక్క, 2-3 పచ్చిమిర్చి వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన తోటకూర, పెసరపప్పును కూడా గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని అదే బౌల్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం ఉప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ మనకి నార్మల్గా దోశ పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా కలుపుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్ స్ప్రెడ్ చేసుకొని మనం దోశ వేసే ప్రతిసారి ఇలా పిండిని కలుపుకొని దోశను వేసుకోండి. 2 గరిటెల పిండిని వేసుకొని దోశని వీలైనంత పలచగా నార్మల్ దోశలాగా వేసుకోవాలి. తోటకూర హెల్త్కి మంచిది కదా, ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా అనుకుంటే పిల్లలు మళ్ళీ అంత ఇష్టంగా తినరండి. కొంచెమే వేసుకుంటే అంత డిఫరెన్స్ ఉండదు కాబట్టి నార్మల్ దోశలాగే హ్యాపీగా తినేస్తారు. పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి రెండో వైపు కూడా ఒక 2 నిమిషాలు అలా కాలనిచ్చి పక్క తీసేసుకోండి. పిల్లలు ఆకుకూరలు తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. అంతే అండి. ఈ simple and healthy dosa recipe మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తోటకూర దోశను ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ రెసిపీ ఒక బంగాళదుంపను తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకోండి. క్యారెట్ పెద్ద సైజ్ క్యారెట్ అయితే ఒకటి తీసుకోండి, చిన్నవైతే 2 తీసుకొని దానికి కూడా పీల్ తీసేసుకొని ఈ క్యారెట్ని బంగాళదుంపని తురుముకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు వరకు పుల్లటి పెరుగును వేసుకోవాలి. మనం తురుముకున్న క్యారెట్ తురుముని, బంగాళదుంప తురుముని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, అర స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కారానికి బదులుగా కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఈ స్పూన్తో అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండి చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. నేను ఈ బ్యాటర్లోకి సోడా ఉప్పు కానీ ఈనో ఏమీ వేయడం లేదండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి.
15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకొని ఒకవేళ బ్యాటర్ మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, లేకపోతే కనుక నార్మల్గా ఇలా వేసేసుకోవచ్చు. ఆనియన్ తీసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 గరిటెల పిండి వేసుకొని ఇలా మందంగా సెట్ దోశలాగా వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes కాలనివ్వాలి. అప్పుడే లోపల వరకు దోశ చక్కగా కుక్ అవుతుందండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఒక 2-3 నిమిషాలు ఉంచుకొని పక్కకు తీసేసుకోవడమే. అంతే అండి. మిగిలిన దోశను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు ఆకుకూరలు తినకపోయినా ఇలా వెజిటేబుల్స్ తినకపోయినా ఇలా హెల్తీగా ప్రిపేర్ చేయొచ్చండి. మీకు ఇలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.